నమస్కారం. జై శ్రీమన్నారాయణ. మన ఆలోచన స్థిరంగా ఉండాలి అని కోరుకుంటాం. అది అప్పుడప్పుడు మనం ఏ లక్ష్యాన్ని కోరి పనిచేస్తున్నామో దాని మీద నిలవకుండా అటు ఇటు పోతూ ఉంటుంది. ఉదాహరణకు కంప్యూటర్కి ఒక పని ఇచ్చామనుకోండి, దానికి సంబంధించిన కొన్ని కమాండ్స్ ఇచ్చారంటే అది ఆ పనిని చేసుకుంటూ పోతుంది. కంప్యూటర్ పక్కన ఒక చక్కెర పొంగల్ పళ్ళెం పెట్టినా దాని వైపు మనసు మళ్ళదు. కానీ మనిషి అలా కాదు. మనం ఒక లక్ష్యం వైపు పయనిస్తున్నప్పుడు పక్కన మనకు ఇష్టమైందో లేక మనల్ని బాధించేదో ఏదైనా కనపడితే వెంటనే మన లక్ష్యాన్ని వదిలేస్తాం. మన మనసు ఎటెటో పరుగులు తీస్తుంది. అలా కాకుండా మనిషి అభివృద్ధి చెందాలనుకుంటే కొన్ని సమయాల్లో యంత్రంలాగానే పనిచేయాలి. ఏ లక్ష్యాన్ని చేరాలనుకున్నామో దానిపైన మాత్రమే మనసు లగ్నం చేయాలి. ఈ లోకంలో ఉండే అందం ఏమిటంటే, ఒక విషయాన్ని అందుకోవాలని ప్రయత్నం చేసేటప్పుడు దాన్ని ఆపేందుకు అనేక విషయాల మధ్యలో వస్తూ ఉంటాయి. మనసు వీటిలోనే పరిగెడుతుంది. బుద్ధి అలా పోదు, జ్ఞానం కూడా పోదు, కానీ మనసు పోతుంది. మనసు బలంగా లాగడం వల్ల బుద్ధి కూడా మెల్లగా అటే లాగబడుతుంది. మనసు కంటే బుద్ధి, జ్ఞానం గొప్పవి. ఎందుకు ఇలా చెప్పుకుంటున్నాం అంటే, మనం ఎలా ఉండాలనుకుంటున్నామో, ఇంతకుముందు అలా ఎవరెవరు ఉన్నారో వాళ్ళని చూసి, వాళ్ళ చరిత్ర చదివి వాళ్ళలాగా మన జీవితాన్ని అమర్చుకోవాలి. కానీ అలా చేసేటప్పుడు ఏమవుతుందంటే, అలా జీవించని వాళ్ళు, దానికి వ్యతిరేకంగా జీవించిన వాళ్ళు, అలాంటి వాళ్ళ వైపు మన బుద్ధి పోతూ ఉంటుంది. మనసులో వాళ్ళ గురించే తలుచుకొని వాళ్ళ గురించే మాట్లాడి వీళ్ళు ఇలా ఉన్నారే ఇలా ఉన్నారే అని వాపోతూ ఉంటాం. ఆఖరికి వాళ్ళలోని దోషాలను చెప్పుకుంటూ ఉంటాం. అవే మనకు కూడా వంటబడతాయి. వాళ్ళలానే మనం తయారవుతాం. మనం ఒక జీవన విధానాన్ని ఎంచుకున్నాం అన్నప్పుడు ఇదే సరైనది, ఇలా ఉండని వాళ్ళందరిది మంచి మార్గం కాదు అన్న ఆపోహ కూడా ఏర్పరచుకుంటూ ఉంటాం. అది తప్పు. వాళ్ళలో దోషాలు ఎంచుతుంటాం. ఇది ఇతరుల పట్ల అపచారం చేయడం అవుతుంది. మనం ఎంచుకున్న మార్గమే కరెక్ట్. ఇలా ఎవరు లేరో వాళ్ళల్లో తప్పుల్ని వెతకాలి అని అనుకోకూడదు. అలా చేయడం వల్ల మనం వాళ్ళ పట్ల అపచారం చేయడానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఇలా అనేక పిట్ఫాల్స్ వస్తూ ఉంటాయి. వాటిలో పడకుండా మనం జాగ్రత్తగా ముందుకు పోతూ ఉండాలి. అగట్టనే వైத்த మాయవల్ ఐంబులన్గళామవై నన్గరిందనన్ అంటారు ఆళ్వార్లు. ఇవన్నీ ఈ సంసారంలో ఉండే వింతలు, విశేషాలు. వీటిలో చిక్కకుండా మనం బయటపడి ముందుకు పోవాలి అని ఆళ్వార్లు బోధిస్తున్నారు.
ఉదాహరణకు లోకంలో విషయాలు అంటే రాజకీయాలు, నాటకాలు, ఆధ్యాత్మిక, ఇలా ఎన్నో విషయాలు, వాటిలో ఏవేవో జరుగుతూ ఉంటాయి. ఆ విషయాన్ని దానికి సంబంధించిన వాళ్ళను అడిగితే తెలుస్తుంది. సంబంధం లేని వాళ్ళని అడగడం వల్ల, ప్రశ్నించడం వలన ఫలితం ఉండదు. ఒకవేళ సంబంధం ఉన్నా వాళ్ళ సమస్య పరిష్కారానికి ఏమన్నా చేయగలరో లేదో తెలియదు. ఉదాహరణకు ఒక దేవాలయం ఉందనుకోండి, ఆ దేవాలయంలో ప్రధానంగా ఉన్నవాళ్ళు నలుగురు ఐదుగురు ఉండొచ్చు. వెంటనే మనం అక్కడ ఉన్న వాళ్ళని చూసి ఆ దేవాలయంలో ఏదో జరిగినప్పుడు వీళ్ళు ఇక్కడ కూర్చున్నారు కదా, ఇవన్నీ పట్టించుకోవద్దా, దేవాలయ సమస్యలు వీళ్ళు చూడరా అని కామెంట్ చేస్తాం. కానీ ఈ సమస్య పరిష్కరించడానికి వీళ్ళకి అర్హత ఉందా, శక్తి ఉందా, ఆ స్థాయిలో ఉన్నారా, అధికారం ఉందా, ఇవన్నీ తెలుసుకొని మాట్లాడాలి. ఒకవేళ దానితో వాళ్ళకు సంబంధమే లేదు అన్నప్పుడు వాళ్ళను ప్రశ్నించడంలో ప్రయోజనం లేదు. అందువల్ల ఫలితం కూడా ఉండదు. మన కాలం వృధా అవడమే మిగులుతుంది. ఈ లోపల మన మనసు ఏటేటో పరిగెడుతుంది, మన లక్ష్యం దూరమైపోతుంది. ఇంకాసేపు మనం అక్కడే ఉంటే ఎవరో ఒక మైక్ పట్టుకొస్తారు, ఈ విషయంలో మీ అభిప్రాయం ఏమిటి అంటారు. అన్నిటినీ గురించి అభిప్రాయాలు చెప్పడానికి మన లోకంలో అన్ని విషయాలు నడుపుతున్నామా? అన్నీ మనకు తెలుసా? అన్నీ చెప్పే అర్హత మనకుందా? అన్నిటికీ మనమే బాధ్యత వహిస్తున్నామా? జరిగిన దాని గురించి అభిప్రాయాలు చెప్పడానికి మనం ఎవరం? మనకేం అవసరం? ఏదైనా ఒక కంప్లైంట్ ఇవ్వాలంటే ఎవరైతే బాధ్యులో వాళ్లకు కంప్లైంట్ ఇవ్వాలి. కాబట్టి మొదట్లో చెప్పింది ఇప్పుడు చెప్పుకుందాం. ఒక కంప్యూటర్కి ఒక కమాండ్ ఎగ్జిక్యూట్ చేస్తే దాని పక్కనే సినిమా వచ్చినా, ఎవరైనా తలుపు తట్టినా, పక్కన ఫోన్ మోగినా, ఆహార పదార్థం పెట్టినా దాని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దాన్ని చూపు ఎటు మళ్ళనివ్వదు. దానికి మనసు లేదు కాబట్టి అది ఇంటెలిజెన్స్ ప్రకారం నడుస్తుంది. తన లక్ష్యాన్ని దృష్టిలో పెట్టుకొని దానికోసం పోతూ ఉంటుంది తప్ప అటు ఇటు తిరగదు. అలాగే మనం కూడా ఒక లక్ష్యం ఉన్నప్పుడు బుద్ధి అటు ఇటు పోనీయకుండా లక్ష్యం మీదే మనసును, బుద్ధిని స్థిరంగా ఉంచుకోవాలి. దానికి భగవంతుడు మనకు శక్తినివ్వాలి, తోడ్పడాలి అని కోరుకుందాం. జై శ్రీమన్నారాయణ.